ఫిష్ కర్రీ అయితే వండేస్తున్నా. కుటా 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 ఉడుకుతుంది ఫ్రెండ్స్. నా స్టైల్లో ఫిష్ కర్రీ ఎలా వండుతాను ఏంటనేది నేను ప్రీవియస్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. ఒక్కసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి, ఓపెన్ చేసి చూడండి వీడియోస్, ఫుల్ వీడియోస్ కంపల్సరీగా మీకు తెలుస్తుంది ప్రాసెస్ ఏంటనేది. విలేజ్ స్టైల్లో అసలు సూపర్గా అంటే సూపర్ వండుతాను. చెప్పుకోవడం కాదు కానీ నా గురించి గొప్పగా, నిజం ఫ్రెండ్స్. నేనైతే ఫిష్ కర్రీ అయితే చాలా చాలా అంటే చాలా బాగా వండుతాను అని అందరూ అంటారు, అది నిజం. ఒకసారి అయితే చూసేయండి. నువ్వు వెళ్ళు ఫస్ట్. నేనైతే డాబా అయితే ఎక్కుతున్నా, మీకైతే ఒకటి చూపిస్తా చూడండి. మా చెట్టు చామంతి పూలు చూడండి, మా చెట్టు చూడండి ఎన్ని చామంతి పూలు పూసియో. ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఫ్లవర్ చాలా మొగ్గులు ఉన్నాయి పండక్కి అన్ని ఇచ్చి.
చూద్దాం చూద్దాం.
కాదమ్మా.
శీలవతే.
కాదులే కానీ నాదేలేగా.
ఆయన అన్న శీలవతి అని.
అమ్మ ఇట్రా ఒకసారి ఆ పువ్వు ఒక పువ్వు.
అంటే అది గర్భం దాల్చు అంటే శీలవతేగా.
ఒక పువ్వు ఇయ్యమ్మ.
ఎక్స్ట్రా చేయమాకు అర్థమైంది.
ఎక్స్ట్రాలు కాదు, గర్భం దాల్చు శీలవతేగా.
అది కాదు, ఎట్ట వచ్చిందిగా లైన్గా.
టేస్ట్ ఎట్లా ఉందా?
కాదు, ఇలా వచ్చిందిగా లైన్.
నిజం చెప్పు,
లైన్ ఉండేది.
ఎట్లా ఉందా? ఇంకో ముద్ద తిని చెబుతావా?
ఎందుకు అన్ని
హాయ్ అండి అందరికీ. మనమైతే ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా, అలా పంపించారని చెప్పేసి ఇప్పుడు మేము వచ్చాక ఇంక ఇవి అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాం.
ఇప్పుడు
మనమైతే మన సార్తో మన లెక్కల మాస్టర్తో అయితే చేపిద్దాం హార్వెస్ట్. కోస్తున్నారు చూడండి,
గుర్తు గుర్తు ఎంత
మంచిగా ఇక్కడ పోతుందిగా.
ఎందుకురా?
Daddy daddy daddy
గింజలు పెట్టినాయి చూడండి,
నా తాతయ్యకి చెప్పు.
ఎంత ఫ్రెష్గా ఉంది, న్యాచురల్గా మందు లేకుండా పండిన పంట అనమాట. దీని మీద ఇంకా తీయగా ఉంది.
నాన్న పైన వద్దు.
ఇది ఇక్కడ
ఆరు గుత్తులు గుత్తులు.
అంటే కొంచెం చలి ముదిరితే కాస్తాయి, ఇప్పుడు కొంచెం తక్కువే. చింతలే వచ్చిందాడు. చింతలే అక్కడ చాంచి పూలు అన్న తెంప మాకు.
నానా దాని సంగ చిన్నమ్మ సంగతి చూసు. తెగులు వస్తుందమ్మా.
తెగులు వస్తుందా? ఏం చేయాలి దానికి? అందుకే అట్లా అయింది అనుకోండి కదా ఆకు ఎట్లా.
ఇది ఇలాంటి తెంపి పడేస్తే దోమ.
ఇది చూడు. అక్క వెళ్తున్నావు మరి. ఇటు లోపల కూడా ఇక్కడ పూత అయితే ఉంది. ఇక్కడ ఒక్కొక్క కాయ ఉంది, గుత్తులు ఉన్నాయి కానీ ఒక్కొక్క కాయ ఉంది, ఒకటే ఉంది కాయ. ఇది పూత గుత్తులు గుత్తులు వేయలే ఇక్కడ పూత. అటు సైడ్ అదొక తీగ ఇది ఒక తీగ అనుకుంటా. ఇవన్నీ ఎప్పుడు కాస్తాయో మరి. ఇక వారం అట్లా అయితే మళ్ళీ మంచిగా పూత వచ్చి
వారం ఆగితే ఇవి మంచిగా వస్తాయి. ఒక వారం ఆగితే
అయినా చేస్తారు.
ఏంటది?
అట్లా చేస్తుంది కోతి. ఇక్కడ కోతి పిల్ల ఉందా కోతి.
చిన్నమ్మాయి పని చేస్తాయి ఇద్దరు.
ఏయ్య
చిన్నమ్మాయి వరకు వస్తాయి.
పావు కిలో ఉంటాయా? పావు కిలో ఉండవు, గింజలు ఉన్నాయిలే, అయినా సరిపోతుంది.
అవును, చిన్నమ్మాయి సరి.
దగ్గర ఏమేమి కోసాను, ఏమేమి తీసుకెళ్తున్నాను అంటే చూడండి. ఫస్ట్ అయితే కనకాంబరాలు అనమాట పాప కోసం. ఇవి చిక్కుళ్ళు చూసారు కదా. వంగ చెట్టు అయితే ఇంకో కొత్త చెట్టు వేసారు, అదైతే ఇప్పుడే పూత వస్తుంది. కనకాంబరాలు మనం వెళ్ళిన తర్వాత ఇంటి దగ్గర కడతా చూపిస్తా. ఇప్పుడైతే మీకు వంగ చెట్టు అయితే చూపిస్తారండి. వచ్చినప్పుడు దసరా హాలిడేస్కి వచ్చినప్పుడు ఇక్కడ వేసా నారు ఉంటే అటు సైడ్ ఆ చెట్ల కింద నారు ఉంటే పీకి ఇక్కడ వేసా. ఇవి చక్కగా పూత కూడా వస్తుంది. నెక్స్ట్ ఇంకా వంగ చెట్టు అయితే ఉంది.
అది.
ఇంకోటి చూపిస్తాను మీకు డాబా మీద ఏముందో. మేకలు ఎరువు అదంతా వేసి మత్తే ఏం పెంచారో చూపిస్తా. పాప కోసం నా కోసం అయితే ఫ్లవర్స్ అయితే పూస్తున్నాయి, చూపిస్తా. చామంచులు ఫుల్గా అయితే ఉన్నాయి, మొగ్గలు అయితే ఫుల్ ఫుల్గా ఉన్నాయి, విచ్చలవిడిగా ఉన్నాయి మొగ్గలు. ఇప్పుడైతే హార్వెస్ట్ చేద్దాం. స్మెల్ వస్తుంది మంచిగా, కొయ్యబుద్ధి అవుతుంది చూస్తుంటే.